హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఈ లెహంగా బ్లౌజెస్ అనేది చూసారు కదా, ఇద్దరు ఒకేలా స్టిచ్ చేయించుకున్నారండి. దీని కటింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడకపోతే చెక్ చేయండి. ఈ రోజు వీడియోలో మనం స్టిచ్చింగ్ చూద్దాము. అలానే మూలలు అనేది పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మొత్తం అంతా కూడా ఇన్విజిబుల్గానే చేశాను. ఇది ఎలా చేసుకోవాలి అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. లోడింగ్ పద్ధతిలో ఉంటుంది లోపల ఫినిషింగ్ కూడా. మనకి లోడింగ్ మిషన్ లేకపోయినా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. అలానే బయట వైపు కూడా చూడండి, మొత్తం మనకి ప్లస్లా వస్తుంది సైడ్ జాయింట్ అనేది. ఇలా ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇంత పర్ఫెక్ట్ ఫిట్ వచ్చేలాగా అనేది చూద్దాము. నేను కటింగ్ ఆల్రెడీ పెట్టాను చూడండి. ఇప్పుడు నెక్ అనేది స్టార్ నెక్కి అలానే బ్యాక్ సైడ్ ఈ నెక్కి కూడా ఇన్విజిబుల్గానే పైపింగ్ చేస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ మనం క్రాస్ పీసులు తీసుకోవాలండి. ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా ఇలా క్రాస్ పీసులు తీసుకున్నామంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు క్రాసు క్రాసు ఇలా జాయిన్ చేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. చూడండి, మనకి క్రాస్ ఒకటి మన వైపు, ఒకటేమో మిషన్ వైపుకి పెట్టాను. ఇలా పెట్టుకుని మనం ఇలా రివర్స్ చేస్తేనే మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఇలా సమానంగా వస్తుంది. కొత్త వారు కన్ఫ్యూజ్ అవుతారండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు రెండు క్రాసులు ఇలా ఒకే వైపుకి పెట్టారు అంటే ఇది మనకి ఓపెన్ చేసినప్పటికి వి షేప్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇది కూడా చూపిస్తాను. ఇలా ఒకే వైపు పెట్టామంటే ఇలా వీలా వస్తుంది. అర్థమైంది కదా? ఫస్టే మనం చెక్ చేసుకొని ఆ తర్వాత స్టిచ్ వేసుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా క్రాసు క్రాసు చూడండి, ఒకటి ఇటువైపుకి ఒకటి మిషన్ వైపుకి పెట్టాను. ఇలా పెట్టుకొని పాదం ఖర్చు గ్యాప్లో మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పీస్ని మళ్ళీ ఇలా వి షేప్లోకి చూడండి, ఇలా పెట్టాను కదా, వేలు పెట్టి ఇలా పెట్టుకున్నాము అంటే మనకి ఒకే వైపుకి వస్తాయి కుట్లు అనేది, ఒకటి బయటకి ఒకటికి లోపలికి రాకుండా క్లియర్గా ఉంటుంది. అందుకోసం ఇలా చెప్తున్నాను. ఇప్పుడు సేమ్ ఇందాకట్లానే ఇలాగ ఒకటి అటు ఒకటి మన వైపుకి పెట్టుకుని ఇలా పాదం ఖర్చు గ్యాప్లో జాయింట్ చేసేసుకోండి. మొత్తం అంతా కూడా మనకి ఎక్కువ క్లాతే పడుతుందండి, అందుకే ఎక్కువ పీసులు అనేది జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రావాలి కదా, అందుకు ఇది మనకి ఎక్స్ట్రా ఉన్న పీసులు అనేది కట్ చేసుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూసారు కదా. కట్ చేసిన తర్వాత ఇంత నీట్గా వస్తుంది. మొత్తం అన్నీ కూడా ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. క్రాసు క్రాసు జాయింట్ చేసుకోవడం వల్ల మనకి పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టు అనేది పై వైపుకి పెట్టుకొని దాంట్లో ఇలా థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, కుట్టు పై వైపుకి ఉండాలి, ఇలా మిడిల్లో థ్రెడ్ పెట్టుకోండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అండి, చాలా సన్నగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఈ థ్రెడ్ ఇలా కొంచెం పై వైపుకి పెట్టుకొని సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ కోసం ఇన్విజిబుల్ కదా, దానికోసం ఇలా పెట్టేసుకుని పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసుకోండి. చివరి కుట్టు పడాలి. చూసారు కదా, నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలా వేసుకోండి. ఇక్కడ మనం కుట్టు వచ్చిన దగ్గర ఓపెన్ చేసుకోవాలి. కుట్టును కూడా ఇలా ఓపెన్ చేసుకొని ఇలా చిన్నగా రఫ్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లో థ్రెడ్ పెట్టుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎందుకు అంటే మనం కుట్టు అలానే ఉంచి వేసాము అంటే ఆ కుట్టు దగ్గర మనకి లావుగా వచ్చేస్తుంది పైపింగ్. అందుకోసం ఇలా ఓపెన్ చేసుకుంటే ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే ఫినిషింగ్ వస్తుంది. చాలా సన్నగా ఉంటుంది. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఉంటుంది. ఇలా చివరి వరకు కుట్టుకుంటే మనకి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇది ఎక్కువ వెడల్పు తీసుకున్నాం కదా, మనకి ఒక్క పావించి ఉంచుకుని మిగిలిందంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్కి చూపిస్తున్నాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా ఇలా రెండు కూడా సెపరేట్ చేసేసుకోండి దేనికది. అర్థమైంది కదా? ఫస్టే మీరు సెపరేట్ చేసుకుంటే మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఇప్పుడు ఒక పీస్ అనేది పక్కకు పెట్టేసుకోండి. దీనిపైన చూపిస్తున్నాను చూడండి.
మనం లైనింగ్ పైన స్టిచ్ వేసుకుంటాం, అంటే కిందన వైపుకి వెళ్ళిపోవాలి, మంచి వైపు అనేది పైన ఉండాలి. దీనిపైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ పైన స్టిచ్ వేస్తాం కాబట్టి ఫస్ట్ ఇలాగే ఎంత స్టిచ్ వేసుకోవాలో అంతా మార్కింగ్ చేసుకోండి. పావించు ఉండేలాగా చుట్టూ రౌండ్ మొత్తం, అలాగే కార్నర్ కూడా కరెక్ట్గా ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవడం వల్ల కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. కార్నర్ అనేది నీట్గా వేసుకోండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా పెట్టుకొని మనం మార్కింగ్ చేసాం కదా అక్కడే పెట్టుకుంటూ స్టిచ్ పడేలాగా చూసుకోండి. మీకు అటు ఇటు అవ్వకుండా ఉంటుందండి ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల. ఈ కార్నర్కి వచ్చాక కరెక్ట్గా కార్నర్లో మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ వరకు స్టిచ్ వేసుకొని నీడిల్ అనేది ఇలా దింపుకోండి. ఇప్పుడు కొంచెం ఇలాగా ఇటు సైడ్కి తిప్పి ఒక టూ నాట్స్ అనేది ఇలా స్టిచ్ వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ చివరినే మనకి ఎక్కడైతే పైపింగ్ క్లాత్ ఉందో అంత చివర కుట్టుపడేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా రౌండ్ మొత్తం కూడా అదే విధంగా వేసుకోవాలి. మీరు చాలా నిదానంగా వేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా రెడీ అయింది కదా. ఈ మూల అనేది మనకి రఫ్ క్లాత్ కాబట్టి గోల్డ్ క్లాత్ అనేది పైకి లేచినట్టు ఉంటుంది. అలాంటప్పుడు చిన్నగా ఇలా టక్స్ ఇచ్చుకోండి, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ మూల ఇటు ఇటు కూడా చిన్నగా ఇలా టక్ ఇచ్చుకుని ఇప్పుడు దీన్ని మొత్తం దీనిపైన వేసేసుకోవాలి ఇలాగా. అర్థమైంది కదా. లైనింగ్ అనేది కిందన పెట్టుకొని దానిపైన మెయిన్ పీస్ పెట్టుకోండి. ఇలా రెండు కూడా ఆపోజిట్లో ఉన్నాయా లేదా చూసుకోండి. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి కొత్త వారు ఏం చేస్తారంటే రెండు ఒకే వైపుకి స్టిచ్ చేయడం వల్ల కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి చంక దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కిందన మంచి వైపు అనేది పెట్టుకొని పైన లైనింగ్ పెట్టుకొని ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చివర మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో ఇందాక అక్కడే స్టిచ్ పడేలాగా ఇలాగ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. అటు ఇటు అవ్వకూడదు, చివరిని కుట్టుపడాలి. కార్నర్ కూడా ఇందాక చెప్పినట్టు చివర కుట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగే దగ్గర, అలానే ఇక్కడ మూల అనేది ఇందాక చూపించాను కదా అక్కడ మళ్ళీ ఇలా చిన్నగా టక్స్ ఇచ్చుకోండి. దగ్గర దగ్గరకి ఇచ్చుకున్నారు అంటే మీరు టక్స్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు పిన్స్ అనేది తీసేసుకొని మనం ఈ మూల అనేది కరెక్ట్గా ఇలా ఓపెన్ చేసుకోండి. మీకు ఇలా రావట్లేదు అంటే మనం స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా కత్తెరతో కానీ ఇలా అన్నారు అంటే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా కార్నర్ అనేది వచ్చింది చూసారా ఎంత నీట్గా ఉందో మనకి. పైనుంచి ఈ రెండింటికి మిడిల్లోనే స్టిచ్ పడేలాగా నిదానంగా స్టిచ్ వేసుకోండి. మనకి అటు ఇటు అవ్వకూడదండి, స్టిచ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉండాలి. కుట్టు అనేది ఎక్కడ బయటకు కనిపించకుండా నీట్గా ఈ రెండింటికి మిడిల్లో ఇక్కడ కూడా నాట్స్ అనేది చూసారు కదా కార్నర్లో ఇలా దింపుకుంటూ ఒక టూ నాట్స్ ఇలా వేసుకొని మళ్ళీ ఇలా రివర్స్ చేసుకుని కుట్టేసుకోండి. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. కొత్త వారు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు.
చూడండి, చాలామంది మూలలు కుట్టాలి అంటే భయపడుతూ ఉంటారు. ఇలా నేను చెప్పిన విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నిదానంగా కుట్టారు అంటే మనకి ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది. మనకి ఇన్విజిబుల్గా కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోకుండా చాలా నీట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చుట్టూ మనం లైనింగ్ని ఇలా మెయిన్ పీస్ తోటి పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసి పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసుకొని మనకి ఇక్కడ డాట్ దగ్గర అలానే ఖర్చుల దగ్గర టక్స్ ఇచ్చుకొని ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ పీస్ కూడా రెడీ చేసుకోవడమే. అర్థమైంది కదా? నేను ఒక పీస్ అయితే రెడీ చేసి చూపించాను. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా రెడీ చేసుకున్నాను. రెండు కూడా ఒకే ఫినిషింగ్ వచ్చినాయి చూడండి. మనకి చాలా నీట్గా వస్తాయి మూలలు అనేది. ఇంత కరెక్ట్గా ఉంటేనే మనకి బొటిక్ లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా మనము స్టార్ నెక్కి ఎలా పైపింగ్ వేసుకోవాలో చూద్దాము. ఇది కూడా ఇన్విజిబుల్గానే వేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ మూలలు మనకి కరెక్ట్గా వచ్చేలాగా ఇందాక ఎలా అయితే పాదం ఖర్చులో ఇలా మార్క్ చేసుకున్నారో ఇప్పుడు మూలలు కూడా ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి పాదం ఖర్చు గ్యాప్లో మార్కింగ్ చేసేసుకోండి. అక్కడి నుంచి పైపింగ్ థ్రెడ్ అనేది సేమ్ ఇందాక పెట్టినట్టే పెట్టుకుంటూ రావాలి. కాకపోతే కార్నర్లో ఇలా నీడిల్ అనేది దింపుతాం కదా, ఇది మరీ మనకి మూల అనేది ఎక్కువగా వస్తుంది. దానివల్ల ఇక్కడ ఫోల్డింగ్ పడకూడదు. చూడండి, నేను ఎలా అయితే తిప్పుతున్నానో ఇలా ఫోల్డింగ్ పడకుండా సమానంగా వచ్చేలాగా తిప్పుకొని ఆ తర్వాత స్టిచ్ వేసుకోవాలి. మనకి ఫోల్డింగ్ పడింది అంటే అక్కడ లావుగా వచ్చేస్తుందండి. అలా కాకుండా నేను చెప్పినట్టు ఇలాగ నిదానంగా స్టిచ్ వేసుకోవాలి మూలలు అనేది. ఇలా రెడీ అయిన తర్వాత మెయిన్ పీస్ పైన పెట్టేసుకుని కదలకుండా పిన్స్ పెట్టుకుని మళ్ళీ ఇందాక వేసిన స్టిచ్ పైన స్టిచ్ పడేలాగా మూలలన్నీ కూడా కరెక్ట్గా కుట్టుకోండి. చిన్న చిన్న టక్స్ అనేది రౌండ్ తిరిగే దగ్గర అలానే మనం మూలలు అనేది కుట్టాం కదా, ఇక్కడ కరెక్ట్గా టక్ ఇచ్చుకోవాలి. మనం వేసిన కుట్టు అనేది కట్ అవ్వకుండా ఇలా చివరి వరకు ఇచ్చుకుంటేనే మనకి కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు లైనింగ్ అనేది ఇలా బయటకు తీసుకుని ఒకసారి గోరుతో ఈ చివర్లు అనేది ఇలా అనండి, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా పైనుంచి ఇందాక ఎలా అయితే స్టిచ్ వేశారో రెండిట్లకి మధ్యలో స్టిచ్ పడేలాగా, అలానే ఈ కరువు తిరిగే దగ్గర కూడా నీట్గా వచ్చేలాగా కార్నర్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటూ కింద లైనింగ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ బయటికి లైనింగ్ అనేది అస్సలు కనిపించకుండా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోండి. చూసారా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఇలా ఉంది కదా, స్టిచ్ వేసిన తర్వాత ఇలా వస్తుంది. మనకి నెక్ మీదకి వెళ్ళాక చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు లోపల అంతా కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి మూలలు అనేది లావుగా వచ్చినట్టు ఉండకుండా చాలా బాగుంటుంది. ఇలా జాయింట్ చేసేసుకోవాలి లైనింగ్ని మెయిన్ పీస్ని. ఇప్పుడు ఇవి కూడా జాయింట్ చేసుకున్నాను, సైడ్ పీస్లు కూడా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను హుక్స్ కాజా పట్టి వేస్తున్నాను చూడండి. ఇలా ఒక ఒక పార్ట్ తీసుకొని దీనికి హుక్స్ పట్టి వేస్తున్నాను. అంటే ఒకటిన్నర వెడల్పు ఉండేలా ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా వేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని మనం వేసిన కుట్టు పక్కనే స్టిచ్ పడేలాగా పైనుంచి ఇంకో స్టిచ్ వేసుకోండి.
ఇలా వేసుకొని దీన్ని మనం రివర్స్ చేసుకుంటే మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోతుంది. ఒక ఫోల్డింగ్ ఇలా హాఫ్ ఇంచ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. అంటే మనం వేసిన కుట్టు అనేది ఇలా పై వైపుకి కనిపించాలి, అర్థమైంది కదా. మనం వేసిన కుట్టు దగ్గర ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని స్టిచ్ వేసుకోండి కింద నుంచి ఇలా పై వరకు. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలండి, ఇలా రఫ్ చేసుకోండి. ఇలా మనకి ఈజీగా హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. కింద ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు తాళ్ళు పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా నాలుగు ఇంచులు వెడల్పు ఉండే పీస్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేశాను. దీన్ని ఇలా కిందన వైపు పెట్టుకొని ఇలా పైకి ఫోల్డ్ చేసుకోండి. అర్థమైంది కదా? కిందన వైపు పెట్టుకోవాలి ఇలా డబల్ ఫోల్డింగ్ మీద. పైన ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకొని పాదం ఖర్చు ఉండాలి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. మనం ఎంతైతే ఖర్చు పెడతామో అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని కరెక్ట్గా దీనిపైకి ఇది వచ్చేలాగా, మనం వేసిన కుట్టు పైకి ఇలా వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీరు ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటేనే మనకి బ్యాక్ సైడ్ డ్రాప్ షేప్ అయినా ఏ షేప్ అయినా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. బయటికి కనిపించేలా వేసుకోకండి. ఇలా వేసుకొని ఇక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత చివరి వరకు కూడా ఈక్వల్గా మనం వేసిన స్టిచ్ పైనే ఉందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. అలానే ఇప్పుడు పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకుంటే మిడిల్లో థ్రెడ్స్ వేసుకోవడానికి మనకి తాళ్ళు వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. మనకి ఎక్కడా బయటకు అనేది కనిపించకుండా ఇలా రెడీ అవుతుంది. హుక్స్ పట్టి కాజా పట్టి ఇంత నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ అనేది ఆల్రెడీ మనం కటింగ్లో మార్కింగ్ చేసాం కదా, రోలర్తో మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంత ఈజీగా ఉంటుందండి. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా ఎందుకు మార్క్ చేసుకుంటున్నాము దాంతో అనేది. ఇలాగా మార్క్ చేసిన విధంగా ఇలా డాట్స్ అనేది వేసేసుకోండి. ఫస్ట్ మనం డాట్స్ వేసుకుని ఆ తర్వాత కింద నడానికి పైపింగ్ చేసుకుంటే మనకి బొటిక్ లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్. అందుకోసం నేను డాట్స్ అనేది ఫస్టే వేస్తున్నాను. ఇది నేను హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకొని పైకి ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఒకవేళ కటింగ్ వీడియో చూడకపోతే అర్థమవుతుందని చెప్తున్నాను. ఇలా పెట్టుకొని డాట్స్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా ఒక సైడ్ అనేది కుట్టు వేసుకోండి, ఒక పావు ఇంచ్ అనేది. ఇలా వేసుకున్న దాన్ని మనము ఇలా పెట్టుకోవాలి పైపింగ్ కోసం. ఇది నేను నార్మల్ పాదంతో చేస్తున్నానండి, ఈజీగా ఉంటుంది. ఈ కుట్టు అనేది పైకి కనిపించేలా పెట్టుకొని ఇలా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ రండి. ఈ డాట్ అనేది ఇలా చంక వైపుకు ఉందా లేదా చూసుకోండి. మనం నార్మల్ పాదంతో ఇలా ఈజీగా పైపింగ్ చేసుకోవచ్చు. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ థ్రెడ్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ అండి. మనకి నార్మల్ పాదంతో వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం వేసిన స్టిచ్ పైనే థ్రెడ్ పెట్టుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. నేను చూపిస్తున్నట్టు కరెక్ట్గా కార్నర్లో ఉందా లేదా చూసుకొని మనం వేసిన స్టిచ్ పైనే పెట్టుకొని ఇలా టైట్గా పట్టుకోండి. అర్థమైంది కదా? ఇలా టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత టైట్గా పట్టుకొని ఇప్పుడు పైనుంచి రెండిట్లకి మిడిల్లో అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. కొంచెం కోల్డ్గా ఉందండి, అందుకే వాయిస్ అనేది సరిగా రావట్లేదు, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా రెండిట్లకి మిడిల్లోనే స్టిచ్ పడేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకున్నామంటే మనం నార్మల్ పాదంతో చాలా ఈజీగా ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చు. చూడండి, మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్ వేసుకోండి. పైపింగ్ మీద ఎక్కడా స్టిచ్ పడకూడదు. మనకి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసామో సింగిల్ పాదంతో అదే ఫినిషింగ్ వస్తుంది. నార్మల్ పాదంతో అయినా కూడా మీరు ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు లోపల ఉన్న క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ పైన స్టిచ్ పడేలాగా చూసుకుంటూ ఎక్కడ థ్రెడ్స్ అనేది బయట బయటికి కనిపించకుండా ఇలా స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. అర్థమైంది కదా? ఇలా స్టిచ్ వేసుకోవాలి. రెండు వైపులా కూడా నేను ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నాను. మనకి కిందన చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఇలా ఇచ్చాము అంటే బొటిక్ లెవెల్లో ఉంటుందండి, మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు మనము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్ పెట్టాను కదా, టక్స్ ఇచ్చాను చెస్ట్ పాయింట్ అనేది. ఈ చెస్ట్ పాయింట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని అప్పుడు మనం ఎంతైతే ఖర్చు పెట్టామో హాఫ్ ఇంచ్ పెట్టాము కదా, అదే హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా క్లాత్ అనేది ఎక్కడ సాగదీయకూడదండి. రెండు కూడా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా నీడిల్ అనేది దింపుకుని ఇలా కరువు తిప్పుకుంటూ స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా వస్తుంది, మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు సాగదీశారు అంటే కొత్త వాళ్ళు ఏదో ఒక మూల ఎక్కువైపోతుంది. అలా కాకుండా మీరు నిదానంగా కుట్టుకోండి. చూసారా, పైన కిందన అలానే మిడిల్లో అంతా కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా రావాలి, అదే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండాలి. ఇలా వేస్తేనే మనకి పర్ఫెక్ట్ ఫిట్ వస్తుంది. ఇప్పుడు సేమ్ అదే స్టిచ్ పైన ఇంకొక డబల్ స్టిచ్ వేసుకోండి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కటింగ్ కట్ చేసి జాయిన్ చేస్తాం కదా, డబల్ స్టిచ్ వేసుకుంటేనే మనకి ఇక్కడ ఫిట్గా అంటే కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది. రెండు వైపులు ఇలా జాయిన్ చేసుకున్నాను. చూసారా షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మీకు కప్స్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఇలా మనకి బాడీ మీదకి వెళ్ళాక అద్దినట్టు కుదురుతుంది, ఫిట్టింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది. మీకు ఒక ఐడియా కోసం అయితే ఇలా చూపిస్తున్నాను, అర్థమైంది కదా. ఇలా ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. కటింగ్ వీడియో చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నడానికి క్రాస్ పీసులు అనేది తీసుకోండి పైపింగ్ కోసం. ఇలా ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా క్రాస్ పీసులు తీసుకోవాలి. దీన్ని కూడా ఒకవైపు అనేది ఇలా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ స్టిచ్ వేసింది అనేది పైకి పెట్టుకొని ఇలాగ పాదం ఖర్చు గ్యాప్లో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, జాయింట్ చేసిన ఖర్చు, దీన్ని కూడా ఇలా చంక వైపుకి పెట్టుకోండి. ఇలా పెట్టుకుని అదే పాదం ఖర్చు ఉండాలి. మనకి నడుం దగ్గర షేప్ అనేది కరువు వస్తుంది కాబట్టి మనం ఇలా క్రాస్ పీసులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూల కూడా ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నీడిల్ అనేది కిందకి పెట్టుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ అవ్వకూడదండి క్లాత్ అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. ఈ మూల కూడా కరెక్ట్గా ఇచ్చుకోవాలి. మీరు స్ట్రైట్ పీస్తో వేసారంటే ఫినిషింగ్ నీట్గా రాదు, ఇలా క్రాస్ పీస్లో వేసుకోవాలి నడానికి.
ఫ్రంట్ సైడ్ షేప్ ఇస్తాం కదా, దానికోసం ఇందాక ఎలా అయితే ఫోల్డ్ చేసి చూపించానో సేమ్ అదే విధంగా ఇలాగ మనం వేసిన స్టిచ్ పైన థ్రెడ్ ఉందా లేదా చూసుకుంటూ టైట్గా పట్టుకోవాలండి. మెయిన్ ఈ పైపింగ్ ఎప్పుడు కూడా మనం ఎంత టైట్గా పట్టుకున్నామో అనే దాన్ని బట్టి ఉంటుంది ఫినిషింగ్. చూసారు కదా, థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోండి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా టైట్గా పట్టుకోవాలి. నీడిల్ అనేది కార్నర్లో దింపి ఇప్పుడు ఇలా మన వైపుకి రివర్స్ చేసుకొని ఇక్కడ కూడా ఇలా టైట్గా పట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కరెక్ట్గా మిడిల్లో లూజ్ ఇచ్చారు అంటే మీకు లావుగా వచ్చేస్తుంది. చూసారా, మొత్తం ఫినిషింగ్ అంతా కూడా నీట్గా వచ్చేసింది. మనం ఎంత టైట్గా పట్టుకుంటే అంత సన్నగా వస్తుంది. ఇక్కడ మూల అనేది చూసారా ఎంత నీట్గా తిరిగిందో. మీ దగ్గర ఒకవేళ సింగిల్ పాదం లేదు, ఇలా ఫినిషింగ్ ఇవ్వలేము నెక్కి అంటే కింద నేను ఎలా చూపించానో అలా కూడా మీరు నార్మల్ పాదంతో పైన స్టార్ నెక్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కిందన కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఈ కార్నర్కి వచ్చాక మనకి ఇక్కడ నీడిల్ అనేది దింపుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. అప్పుడే మనకి లాగి పెట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా ఫ్రంట్ బ్యాక్ కూడా. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసుకోవడానికి ఇలా ఫ్రంట్ పార్ట్ కింద పెట్టుకుని పైన ఇలా బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ అనేది మార్కింగ్ చేసినట్టు ఇక్కడ కరెక్ట్గా చూడండి, పైపింగ్ కూడా కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చేలా పెట్టుకొని మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అదే హాఫ్ ఇంచ్ పైన స్టిచ్ పడేలాగా స్టిచ్ వేసుకోండి. ఇవి డబల్ స్టిచ్లు వేసుకోవాలండి. షోల్డర్స్ కూడా డబల్ స్టిచ్లు వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలానే రెండు కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా జాయిన్ చేసామంటే పైపింగ్ కూడా ఇలా కరెక్ట్గా పైనుంచి కింద వరకు కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అనేది ఇలా బ్యాక్ పార్ట్ వైపు పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా నేనైతే ఒక స్టిచ్ వేస్తానండి, ఎందుకంటే మనకి గోల్డ్ క్లాత్ ఉంటుంది కదా, పైపింగ్ క్లాత్, అది గుచ్చుకోకుండా ఉంటుంది ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల. ఇక్కడ నేనైతే పఫ్ హ్యాండ్ పెట్టానండి. పఫ్ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసాను. ఒకవేళ మీకు ఇవే కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, నేను లింక్ అనేది లాస్ట్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. మీరు నార్మల్ హ్యాండ్స్ అయినా కూడా సేమ్ ఇలాగా ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకొని సైడ్ జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఖర్చులు ఉంటాయి, హ్యాండ్ జాయిన్ చేసిన ఖర్చులు. ఇవి కరెక్ట్గా ఇలా హ్యాండ్ వైపుకు ఉన్నాయా లేదా చూసుకొని ఇలా పట్టుకోండి. ఇలా పైనుంచి స్టిచ్ వేస్తున్నాను ఏంటి అనుకోవద్దు, ఇది మనం లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాము. అందుకోసం ఇలా పైనుంచి ఫస్ట్ పాదం ఖర్చు గ్యాప్లో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఖర్చులు అనేది కరెక్ట్గా పట్టుకోవాలి. కిందన కూడా చూసారా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి లోడింగ్ మిషన్ లేకపోయినా నేను చెప్పినట్టు ఇలా స్టిచ్ చేయండి, మీకు లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. లోపల అనేది దారాలు రావు, చాలా నీట్గా వస్తుంది. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు లోపల ఇలా తీసుకుని గోరుతో ఒకసారి రబ్ చేసుకుంటే మనకి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి దారాలు అనేది రాదు. పట్టు క్లాత్లకి చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అనేది. ఇప్పుడు ఇలా తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, అలానే కిందన కూడా మనకు ఆల్రెడీ మార్కింగ్ ఉంది కాబట్టి మార్కింగ్ మీద స్టిచ్ వేసేసుకోవచ్చు.
చూడండి, మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, ఎక్కడ దారాలు రావు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది అనేది ఇలా మార్క్ చేసుకోండి. నేను బాడీ మీద తీసుకున్నాను కాబట్టి అదే మార్కింగ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోవాలి హ్యాండ్ దగ్గర. ఈ చివర ఇప్పుడు ఖర్చు ఉంది కదా మనకి, ఆల్రెడీ టక్ ఇచ్చుకున్నాం, అక్కడ వరకు కరెక్ట్గా ఇలా స్కేల్ పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోండి. మీకు ఒకవేళ బాడీ మీద కాదు ఆది బ్లౌజ్ నుంచి అంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుని మార్క్ చేసుకోండి. ఇలా చేసుకుని ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. కింద కుట్టు కూడా కరెక్ట్గా ఉందా లేదా చూస్తేనే మనకి సైడ్ జాయింట్ అనేది ప్లస్లా వస్తుంది. చూసారు కదా, మనం కరెక్ట్గా కట్ చేసామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇంత కరెక్ట్గా పైనుంచి కింద వరకు ఈక్వల్గా వచ్చేస్తుంది. ఎక్కడ ఎక్కువ తక్కువ రాదండి. ఒకసారి కటింగ్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారా, మొత్తం అంతా మనకి లోడింగ్ పద్ధతిలోనే ఉంది. చాలా నీట్గా ఉంటుందండి. ఎన్ని రోజులైనా బ్లౌజ్ అనేది పాడైపోదు. బయట కూడా చూడండి ప్లస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనకి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ప్లస్ అనేది. ఇలా స్టిచ్ చేసాము అంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినట్టే మనము. ఇంత నీట్గా రావాలి. ఇదే విధంగా సేమ్ రెండు వైపులా కూడా మనము జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా జాయింట్ చేసుకుని నడుము లూజ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. పైన థ్రెడ్స్ వేసాము అంటే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా బ్లౌజ్ చూడండి ఎంత పర్ఫెక్ట్ ఫిట్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. కస్టమర్స్ కూడా నాకు ఆల్రెడీ ఫొటోస్ పెట్టారు, ఫొటోస్ పెడతాను, చాలా బాగా కుదిరిందన్నారు. ఇద్దరు కూడా ఒకేలా స్టిచ్ చేయించుకున్నారండి, కొంచెం లూజ్ తేడా అంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.